అధ్యక్ష, ఎప్పుడు కూడా మనం ఒకసారి గుర్తు పెట్టుకోవాల్సిన పాత చరిత్ర ఏంటంటే అధ్యక్ష, ఇది వరకు ఏదైతే ఢిల్లీలో ఆప్ అనే పార్టీ రెండు సార్లు గెలిచారు అధ్యక్ష. ఎందుకు గెలిచారంటే వాళ్ళు అద్భుతంగా టూ టైమ్స్ కూడా, ఫస్ట్ టైం సెకండ్ టైం కూడా ఏదైతే ఎడ్యుకేషన్ గురించి, హెల్త్ గురించి ప్రాముఖ్యతను ఇచ్చి చేశారో అప్పటి వరకు బాగానే ఉంది అధ్యక్ష. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మోడల్ తీసుకున్నారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మోడల్ అంటే మీకు తెలిసిందే కదా అధ్యక్ష, ఎక్సైజ్ కుంభకోణాలు, రకరకాల కుంభకోణాలు, అలాగే ప్యాలెస్. మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇక్కడ ఋషికొండ ప్యాలెస్ పెట్టారు, ఆయన ఏమో శేష్ మహల్ అని ఇంకో ప్యాలెస్ పెట్టారు, దాంతో మొత్తం పోయారు అధ్యక్ష. అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా సరే ఆదర్శంగా గనక తీసుకుంటే వాళ్ళు సర్వనాశనం అయిపోవటము, అంధకారంలోకి పోవటము, అధికారం కోల్పోవటం అనేది ఖాయం అధ్యక్ష. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది వాళ్ళ తాలూకా ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మా జగన్మోహన్ రెడ్డి మా రోల్ మోడల్ అంటే అది జరగదు అధ్యక్ష. ఎందుకంటే ప్రభుత్వాలే కూలిపోయినాయి ఆయన మోడల్ చూసి, మనం ఎంత అధ్యక్ష. కాబట్టి మిగిలిన వాళ్ళు వైఎస్ఆర్ సిపిలో ఉన్న ఎమ్మెల్యేస్ కి, ఎమ్మెల్సీస్ కి, మీరు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తున్నారో వారందరికీ కూడా నేను తెలియజేసుకుంటుంది ఏంటంటే, మీరు అభిమానాన్ని మార్చుకోకపోతే ఇదే విధంగా జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష.